Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానం 118వ అధ్యాయం 10 నుండి 18 వచనములు. అన్య జనులందరూ నన్ను చుట్టుకొని ఉన్నారు. యెహోవా నామను బట్టి నేను వారిని నిర్మూలం చేసేదను. నలుదిశలను వారు నన్ను చుట్టుకొని ఉన్నారు. యెహోవా నామను బట్టి నేను వారిని నిర్మూలం చేసేదను. కందిరీగల వలె నా మీద ముసిరి ఉన్నారు. ముళ్ళు కాల్చిన మంట ఆరిపోవునట్టు వారు నశించిపోయిరి. యెహోవా నామమును బట్టి నేను వారిని నిర్మూలం చేసేదను. నేను పడినట్లు నీవు నన్ను గట్టిగా తోసితివి. యెహోవా నాకు సహాయము చేసెను. యెహోవా నా దుర్గము, నా గానము, ఆయన నాకు రక్షణాధారమాయెను. నీతిమంతుల గుడారములలో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదం వినబడును. యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చెయ్యును. యెహోవా దక్షిణ హస్తము మహోన్నతమాయెను. యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చెయ్యును. నేను చావను, సజీవుడనై యెహోవా క్రియలు వివరించెదను. యెహోవా నన్ను కఠినంగా శిక్షించెను గాని ఆయన నన్ను మరణముకు అప్పగింపలేదు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, 10 నుండి 14 వచనములు ధ్యానిస్తే మనకు ఒక విషయము అర్థమవుతున్నది. ఏమనగా, కీర్తనాకారుడు తన శత్రువులు తనను చుట్టుముట్టినప్పుడు అతడు దేవుని నామాన్ని ఖడ్గంగా చేసుకుని వారిని ఎదిరించటానికి సిద్ధమైనట్లు చూడగలం. సమూయేలు మొదటి గ్రంథం 17వ అధ్యాయం 45 నుంచి 47 వచనంలో చదివితే అక్కడ దావీదు ఫిలిష్తీవాని మీదికి వెళుతూ, నువ్వు కత్తి ఈటె బల్లం ధరించుకొని నా మీదికి వస్తున్నావు, అయితే నీవు తిరస్కరించిన సేనల ప్రభు యెహోవా నామమున నేను నీ మీదికి వస్తున్నానని ధైర్యంగా అన్నాడు. ఇశ్రాయేలీయులు మొత్తం గొల్యాతును చూసి వణికిపోతుంటే యవ్వన ప్రాయంలో అడుగుడుతున్న దావీదు దేవుని నామాన్ని ఆయుధముగా చేసుకుని గొల్యాతును ఎదిరించాడు. దేవుడు గొల్యాతును దావీదు చేతిలో హతమయ్యేలా చేశాడు. యెహోవా సన్నిధి, సహాయం, ఆయన పేరు గొప్ప నిబ్బరాన్నిస్తుంది, ధైర్యాన్నిస్తుంది, విజయాన్ని అనుగ్రహిస్తుంది. అలాగే దినవృత్తాంతములు 2వ గ్రంథం 14వ అధ్యాయంలో కూసువాడైన జెరహు వేలాది వేల సైన్యంతో 300 రథాలతో రాజైన ఆసా మీదికి దండెత్తి వచ్చాడు. ఆసా అతడికి ఎదురుగా వెళ్ళాడు. అప్పుడు ఆసా, యెహోవా మా దేవా, మేము నీ మీద నమ్మకం ఉంచుతున్నాం, నీ పేర మేము ఈ మహాసైన్యాన్ని ఎదిరించటానికి వచ్చాం గనుక సహాయం చేయి. యెహోవా, నీవే మా దేవుడివి, మానవ మాత్రులను నీపై విజయము సాధించనీయకు అని యెహోవాకు ప్రార్థన చేశాడు. ఆసా ఎదుట, యూదావారి ఎదుట యెహోవా కూసువాళ్లను మొత్తాడు. వాళ్ళు పారిపోయారు. ఆసా అతనితో ఉన్నవారు వాళ్లను గెరారు వరకు తరిమారు. గెరారు చుట్టూరా ఉన్న గ్రామాలను యెహోవా భయం ఆవరించింది గనక యూదావారు వాటన్నిటిని ఓడగట్టి దోచుకొని చాలా కొల్లు సొమ్ము తీసుకున్నారు.
ఇది దేవుని నామంలో ఉన్న శక్తి. గెలుపు, రక్షణ, విడుదల దేవుని పనులే గాని మనుషుల పనులు కావని మనము తెలుసుకోవాలి. అందుకని దేవునికే మహిమంతా చెందాలని మనం కోరుకోవాలి. యోహాను సువార్త 14వ అధ్యాయం 14వ వచనంలో మనం యేసుక్రీస్తు ప్రభు నామములో ఏమి అడిగినా పొందుకుంటామని వాగ్దానం అనుకుంది. కాబట్టి సమస్య ఏదైనా యేసయ్య నామములో ప్రార్థన చేద్దాం, విడుదల పొందుకుందాం. 15 నుండి 18 వచనాలు ధ్యానిస్తే అక్కడ నీతిమంతుడు ఒకవేళ తప్పు చేస్తే దేవుడు వారి పట్ల ఎలా వ్యవహరిస్తాడో మనం తెలుసుకోగలం. అతడు తప్పు చేశాడు కదా అని అతన్ని త్రోసివేయడం అతనికి దేవుని కృపను ఎంత మాత్రం దూరం చేయడు. కానీ అతడు మారు మనసు పొందుటకు అతనిని శిక్షకు అనుమతి ఇస్తాడు. శత్రు దాడులు, మనకు కలిగే ఆపదలు, కష్టాలు దేవుడు పెట్టిన క్రమశిక్షణలే. అవి మనల్ని మరింత దృఢ నమ్మకంగా, విశ్వాసపాత్రంగా, పవిత్రంగా చెయ్యాలని దేవుని ఉద్దేశం. మన జీవితంలో దేవుడు ఏది అనుమతించినా అది మనం మేలు కొరకని మనం గ్రహించాలి. సమస్తము సమకూడి మేలు కొరకే జరుగుతుంది. అయితే మనకొచ్చిన శ్రమలు, కష్టాలలో మనం మనల్ని పరీక్షించుకొని మన పొరపాట్లను, తప్పిదములను ఒప్పుకొని దేవుని సన్నిధిలో పశ్చాత్తాప పడితే జరిగిన నష్టాలను, వచ్చిన కష్టాలను మనకు మేలుకరంగా మారుస్తాడు. విశ్వాసులకు వచ్చే కష్టాలు వేరు, అవిశ్వాసులకు వచ్చే కష్టాలు వేరు. రెండిటిని ఒకేలా చూడకూడదు. అవిశ్వాసులకు ఎంత చెప్పినా, ఏ విధంగా వారిని సరిచేయాలనుకున్నా వారు మారరు. ఎందుకంటే వారు మన మార్పు నొందాలి అనేటువంటి ఆలోచన వారికి ఉండదు. కానీ విశ్వాసులలా కాదు. తమ జీవితంలో అనుమతించబడిన కష్టముల వెనక తమ తప్పిదములు ఏమైనా ఉన్నాయేమోనని పరీక్షించుకుని ప్రభు సన్నిధిలో వాటి విషయమై విచారిస్తారు. అప్పుడు వారు చేసిన పొరపాట్లను దేవుడు వారికి తెలియపరిచి వాటి విషయమై పశ్చాత్తాపపడేలా చేస్తాడు. దేవుడు వారికి సరైన త్రోవ చూపించి వారి త్రోవలు మన్నించి వారికి మరో అవకాశం ఇస్తాడు. దేవుడు ఈ వాక్యమును దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రములు ప్రభా. అవును ప్రభా తండ్రి, నీ నామములో శక్తి ఉన్నది, నీ నామములో బలము ఉన్నది. అయా తండ్రి, నీ నామంలో విడుదల ఉందని నమ్ముచూ ఉంటున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. దావీదు ఫిలిస్తీయుడైనటువంటి గొల్యాతు మీదికి వెళ్తూ ఉన్నప్పుడు అయా తండ్రినైనా ఇదిగో ఆ గొల్యాతును ఎదిరించటానికి తను ఉపయోగించిన ఆయుధం నీ నామమే. అవును ప్రభా, నీ నామం పేరు మీద తండ్రినైనా ఇదిగో దావీదు గొల్యాతు మీదకి వెళ్ళాడు. గొల్యాతును ప్రభా తన చేతులకి నువ్వే అప్పచెప్పావు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఇదిగో ఆ గొల్యాతు ఓటంపాలయ్యాడు, కూలిపోయాడు అంటే కారణం తండ్రి నీ మీద ఉన్నటువంటి విశ్వాసమే తప్ప మరేది కాదు. నువ్విచ్చిన కృప, నువ్విచ్చిన ధైర్యం తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు. అలాగే తండ్రి, మరి ప్రభు ఆసా మీదికి నైనా వేల వేల సైన్యములు తండ్రి 300 రథాలతో ఆ రాజు మీదకి వచ్చినప్పుడు అయా తండ్రి నువ్వు తోడుగా ఉన్నావు. ఆసా ప్రార్థించినప్పుడు ఆసా జీవితంలో తండ్రి ఒక గొప్ప కార్యాన్ని చేశావు. అయా తండ్రి ఆ ప్రజలకు, గెరారు ప్రజలకు, అయా తండ్రి నేను చుట్టూ ఉన్న గ్రామాలకు భయం కలిగించేలా చేశావు. నైనా నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. అవునైనా నీ నామంలో శక్తి ఉన్నది. గెలుపు, రక్షణ, విడుదల నీ పనులే గాని మనుషుల పనులు కాదు ప్రభువా తండ్రి. మనుషుల వలన జరగలేదయ్యా, మనుషులు నమ్ముకొనటం వ్యర్థమే తండ్రి. నీకు వందనాలు స్తోత్రం. అందుకే సమస్త మహిమ ఘనత నీకు మాత్రమే చెందాలని మేము కోరుకుంటున్నాం. అవును తండ్రి, యోహాను సువార్త 14:14 వచనాన్ని మా జ్ఞాపకం చేస్తూ మేమునైనా తండ్రి ఇదిగో నీ ప్రియకుమారుడు మా ప్రభువు యేసుక్రీస్తు నామంలో ఏం అడిగినా కూడా మాకు అనుగ్రహిస్తానని ఒక వాగ్దానాన్ని ఇచ్చి ఉన్నారు తండ్రి. నీకు స్తోత్రములు తండ్రి. అందుకే యేసుక్రీస్తు నామములో ప్రతి విన్నపములు నీకు తెలియజేస్తున్నాం. అయా కృప చూపించండి, అయా సహాయం చేయమడుగుచున్నాం. ఒకవేళ మేము ఏదైనా పొరపాట్లు చేస్తే, తప్పిదాలు చేస్తే అయా నీ కృపను మాకు దూరం చేయవనని, అయా తండ్రి మమ్మలను ఒక కుమారుడు శిక్షించినట్టు శిక్షించి సరిచేస్తావని అయా మీరు మాట్లాడిన ఈ గొప్ప వచనాలను బట్టి కూడా నేనెంతగానో స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం తండ్రి. ఇదిగో ప్రభా తండ్రి, మేము ఈ క్షణం వరకు చూపుతో, మాటతో, తలంపుతో, క్రియతో తెలిసి తెలియక ఏ పొరపాట్లు చేసినా, తప్పిదాలు చేసినా దయతో మమ్మల్ని మన్నించమని అడుగుచున్నాం. నీ కృపచేత రక్షించమని, నీ మెండైన దీవెనలతో నింపుమని అడుగుచుంటున్నాం. ప్రతి బలహీనత నుంచి విడిపించండి అయా. నీకు వందనాలు స్తోత్రం. మా ఆశ్రయ దుర్గమా, మా కోట, మా అండ, మా బలమా, మా రక్షణ శృంగమా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సహాయం చేయండి అయ్యా తండ్రి. ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాల్లో ఏ సమస్యలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఉన్నాయో వాటన్నిటి నుండి వారిని తప్పించండి. నెమ్మదిని దయచేయమని అడుగుచున్నాం, కృప దయచేయమని అడుగుచుంటున్నాం తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. అయా తండ్రినైనా ఇదిగో మానసిక ఒత్తిడిలో ఉన్నటువంటి వారిని విడిపించమడుగుచున్నాం. సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్బలం చేత నింపి నడిపించండి. అత్త సాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. అయా తండ్రి, దయ్యముల చేత, దురాత్మల చేత పీడిపడుతున్న వారిని విడిపించమని అడుగుతున్నాం తండ్రి. దేవా, మా దేశ పథకాలు జ్ఞాపకం చేసుకోండి. చక్కని పరిపాలన నీ పరలోకపు జ్ఞానంతో నింపమని అడుగుచూ ఉంటున్నాం. దేవా నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. విరిగి నలగిన హృదయాలను లక్ష్య పెట్టువాడా, మా ఆశ్రయ దుర్గమా, మా కోట, మా అండ, మా బలమా తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు. కృప చూపండి, సహాయం చేయమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. అలాగే తండ్రి ఇదిగో ప్రభా తండ్రి నైనా ఎందరైతే నైనా తండ్రి వ్యసనాలకు అలవాటు పడిపోయి ఉంటున్నారో అయ్యా, తాగుడు కావచ్చు, జూదానికి కావచ్చు తండ్రి, లేకపోతే నైనా వ్యభిచారం కావచ్చు, రకరకాలమైనటువంటి మత్తు పదార్థాలకు అలవాటు పడినటువంటి వారు తండ్రి, వాటన్నిటి నుంచి, ఆ భయంకర దురాత్మ శక్తుల నుంచి వారిని విడిపించి తండ్రి వారికి నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఎందరైతే తమ ప్రార్థన అవసరతలు కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారో వారి అవసరతలన్నింటినీ తీర్చండి, వారి యొక్క ప్రతి సమస్యల నుంచి విడిపించండి, నెమ్మదిని దయచేయమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు. కోత విస్తారంగా ఉంది, తండ్రి, నైనా పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారితో ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు. కృప చూపించండి, సహాయం చేయమని అడుగుచుంటున్నాము తండ్రి. దేవా తండ్రి, అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతి, బలవంతుడగు దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. మమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున దీవించండి, ఆశీర్వదించమని అడుగుచున్నాము తండ్రి. అయా తండ్రి, క్రిస్మస్ దినాలలో ప్రభా క్యారల్స్ తిరుగుతూ ఉంటారు. అయా బిడ్డలను ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకోమని అడుగుచుంటున్నాం తండ్రి. దేవానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. ఎక్కడెక్కడైతే ప్రభా ఆరాధనలు జరుగుతున్నాయో తండ్రి మీరు ఉండండి నాయన. అనేక మంది అన్యజనులు ప్రభా సత్యం తెలుసుకుని నీవే నిజమైన దేవుడని అయా నీ వైపు తిరుగుటకు ప్రభా నీ కృప దయచేయమని అడుగుచున్నాం తండ్రి. కనికరించండి, దయ చూపించమని అడుగుచున్నాం. ప్రతి శోధ నుంచి, బాధ నుంచి తప్పించండి అయా, నెమ్మదిని దయచేయమని అడుగుచున్నాం తండ్రి. నీవే మా దేవుడు, మా రక్షకుడు, మా విమోచకుడు, మా ప్రాణప్రియుడు తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. కృప చూపండి, సహాయం చేయండి. సమస్తము ప్రభా నీ పాదాల చెంత పెడుతున్నా, మమ్మల్ని తగ్గించుకుంటున్నాం. నిన్ను మాత్రమే హెచ్చిస్తూ ఈ విన్నపాలను మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో బ్రతిమాలు అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.